కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి అని వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ రైతుల తరపున డిమాండ్ చేశారు. గురువారం వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని దన్నారం గ్రామ పొలాల్లోకి వెళ్లి రైతులతో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. అమలు కాక గో రైతులు గోస పెడుతున్నారని తెలియజేశారు. మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్, రెండు లక్షల రుణమాఫీ, ఎకరానికి పదిహేను వేల రైతు బంధు వెంటనే అమలు చేయాలి అని పోస్టు కార్డు ఉద్యమం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి రాసి పంపారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్ని ఎకరాల భూమి ఉన్నది?
నాకు రెండు ఎకరాల భూమి సొంతం ఉంటుంది, కొంత కౌలేసుకున్నా.
ఆ,
ఇక ఈ పంట పెట్టుకుంటే కరెంటు సరిగ్గా వస్తలేదు, ఎండిపోతున్నది.
ఇది ఇది వరి ఎప్పుడు వేసినావు?
ఈ వరి వేసిన సార్ అప్పుడు ఆనకాలం వేసిన మొత్తం ఎండిపోయింది సార్.
ఎండకపోయింది కదా మొత్తం.
ఏం లేదు, ఇతరం లేదు, దాన్ని పెట్టిన లాభం కూడా లేదు మాకు.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
పూర్తిగా ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మమ్మల్ని పూర్తిగా నష్టం చేసి పారేస్తున్నారు. నాలుగు వంద రోజులు అన్నారు, వంద రోజుల్లో లేదు, బింద రోజుల్లో బొందలు తయారు చేస్తున్నారు.
గది మీదేనా?
అది కూడా సార్ మొత్తం అందులో అవి ఆనపకాయలు పెట్టింది సార్.
ఏం వేసిండ్రు అలా? ఆనకపకాయలు ఉన్నట్టు. దా ఇక్కడ మీకు లాగోడి పైసలు వస్తున్నాయా?
చూడు సార్, నువ్వు కూడా చూడు, లాగుడు పైసలు లేదు సార్, ఏది లేదు.
ఆ, ఆ.
రైతు బంధు కూడా సరిగా పడతలేదు మాకు.
గదే గదే లాగోడి పైసలు అంటే గవి.
రైతు బంధు కూడా పడతలేదు సార్, ఏ వస్తలేవు.
ఆ, ఆ. మీకు ఇది అప్పు ఉన్నదా? రుణం తీసుకోమని అన్నారు కదా.
ఆవు తీసుకోమని పోండి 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 ఇప్పుడు వస్తున్నా ఇస్తున్నా అన్నాడు.
ఆ.
అది నా ఇప్పుడు వంద రోజులు అయిపోయింది, రుణం లేదు, మాపి లేదు, రూపాయి లేదు. ఇక
ఉమ్, ఉమ్.
పోండి పోండి తెచ్చుకోండి అన్నాడు. ఆడ పోతే ఏమి మాకేమిటి చెప్పిండు అంటే బ్యాంకు వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్. కరెంటు గిట్ల ఎట్లా వస్తున్నది ఇప్పుడు?
కరెంటు మొత్తం మొత్తం మీద మళ్ళీ భారత కరెంటు మళ్ళీ తక్కువ అయిపోయింది. మళ్ళీ తెలంగాణ కేసీఆర్ ధర్మాత్కుడు ఆయన, పుణ్యాత్కుడు ఆయన, మళ్ళీ ఆయన ఉండాలి.
ఆ, ఆ. ఎట్లుండే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎట్లుండే? ఆ, ఆ. ఆ, ఆ, ఆ. ఆ, ఆ, ఆ.
మన తెలంగాణ ప్రభుత్వం అంటే ఆయన ఉండాలి.
అప్పుడు ఎ- మీకు లాగోడి పైసలు ఎప్పటికప్పుడు పడుతుండేనా?
ఎప్పటికైనా కనీసం ఎన్ని ఆరం కల్లా ఆయన ఒడగొడుతుండే సారు.
ఆ, ఆ, ఆ.
ఒరగొడుతుండే ధనాధన్ ఫోన్లలో కిన్ని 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 అనేస్తుండే.
ఇప్పుడు మీకు వల్లేవా?
ఏడబడ్డ ఒకటి పడ్డట్టు ఒకటి పడనట్టు ఎక్కిస్తామన్నారు.
మరి ఇచ్చిందా మీకు రెండు వేల ఐదు వందలు?
ఈ మాయలు ఒక్కరికి లేవరికి లేం లేవు. ఐదు వందల గ్యాస్ అన్నాడు, ఐదు వందలు ఐదు పైసలు లేవు.
ఆ. మీకు సిలిండర్ ఐదు వందలకి ఇస్తామన్నారు కదా.
ఆవు సారు ఐదు వందలకి ఇస్తామన్నాడు, ఐదు వందలు ఐదు పైసలు అని చెప్తలేనా?
ఆ.
ఆ చెప్పుడే ఉండదు, వాళ్ళ చేసుడు ఏం లేదు.
ఆ, ఆ.
ఆ శాతగాని దద్దమ్మలు గెలిచి మనుషులను ఆయాస పెడుతున్నారు, రైతులను.
ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. కేసీఆర్ సార్ అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నాడు అంటే మొత్తం బస్ వేసుకొని తిరుగుతున్నాడు అంతా, ఎక్కడెక్కడ పంటలు ఎండకపోయినాయో చూస్తున్నాడు, కరెంటు సరిగా వస్తున్నా లేదా, మోటార్లు కాలిపోతున్నాయా?
కాలిపోతున్నాయి, గుర్రమంటున్నాయి, నడుస్తలేవు.
ఆ.
మీటర్లు పోతే మోటార్లు పోతున్నాయి, మోటార్లు పోతే తాటాలు పోతున్నాయి.
ఉమ్.
పెద్ద ఘోరమైన సార్. మళ్ళీ మున్పటిలేకనే వచ్చింది ఇది. మున్పటిలేకనే వ్యాపారం మొత్తం మీద. వీళ్ళు వస్తే మాత్రం మళ్ళీ గెలిస్తే వీళ్ళు మొత్తం పుస్తమెట్లు పంపిస్తారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఏది ఉంచారు ఇక కాలేదు. ఏ తొందర నేను పంపిస్తున్నా దీంట్లో రుణం.
ఏం రాలేదు అట్లా?
కేస్తలేడు. ఏమైతే ఇప్పుడు ఏం బత ఎట్లా బతలే? ఇదే ప్రభుత్వంలో వీళ్ళు కాంగ్రెస్ మమ్మల్ని తిన్నారు.